అందరికీ నమస్కారం. jaamifrems YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మనకు లభించిన ఆణిముత్యం 1973లో రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై లెనిన్ బాబు దర్శకత్వంలో ఆంధ్రుల అందాల నటుడు శోభన్ బాబు, అలనాటి గ్లామర్ క్వీన్ జయలలిత కలిసి నటించిన చిత్రం daaktar baabu. ఇందులో పాట ఆనాడు సూపర్ హిట్ అయిన పాట విరిసే కన్నులలో వేయి భాషలున్నవిలే అనే పాట. ఆ పాట గురించి సంగీత సాహిత్య విశ్లేషణ చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అలాగే ఈ పాట రచయిత విశ్వంభర కావ్య సృష్టికర్త, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి రాశారు. సినారే గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఆయన పాటలు అందరి మనసుల్లోనూ తేనెలు కురిపిస్తాయి, మనసున మల్లెల మాలలు ఊగిస్తాయి. ఆయన పాటల్లోని పదాలు ఆలోచింపజేస్తాయి, తర్వాత ఆహా అనిపిస్తాయి. రచనా ప్రక్రియలో సినారే నిష్ణాతులు అన్నమాట. సరే, ఈ పాటకు ఇది విరహ గీతం. ఈ విరహ గీతానికి జయలలిత శోభన్ బాబుల మీద దర్శకుడు చాలా అద్భుతంగా షూట్ చేశారు దీన్ని. ఈ పాట ప్రతి ఫ్రేమ్లోనూ కూడా వారిద్దరి ఆవేదన, అంటే ఎక్కువగా జయలలిత గారి ఆవేదన కనిపిస్తుంది ఇందులో. శోభన్ బాబు వెళ్ళిపోతున్నటువంటి సమయంలో ఆమె ఆవేదనతో పాడే పాట ఇది. అలాగే వీరిద్దరి కాంబినేషను చాలా బాగుంది. ఆ రోజుల్లో ఎంతోమంది ఈ నచ్చి చాలా ఎక్కువగా ఆదరించారు ఈ సినిమాని. ఈ పాట పాడిన వారు గానకోకిల సుశీల. తన మధురమైన గాత్రంతో మధురంగా ఆలపించారు. సుశీల గానానికి తెలుగు జాతి పులకించి పరవశమవుతుందన్నమాట. ఆ కంఠం సుస్వరాల సంగీత ఝరి. ఆ ప్రవాహంలో ఎన్నో ఆణిముత్యాలను మనం ఏరుకోవచ్చు. సుశీల పాట లేనిదే ఆ రోజుల్లో సినిమా లేదు.
దాదాపు యుగళ గీతాలు వచ్చినాయి అంటే సుశీల, ఘంటసాల వారిద్దరు లేకుండా ఏ సినిమా కూడా ఉండదు. అద్భుతమైనటువంటి గానం, అందుకే ఆమెను గాన కోకిల అన్నారు. సుశీల గారు ఈ పాట చాలా బాగా పాడారు. అయితే ఈ పాట విరహ గీతం కాబట్టి ఆమె చక్కగా గళాన్ని చాలా చక్కగా మార్చి పాడారనమాట. ఇక సంగీతం విషయానికి వస్తే మనిషికి బాధ అయినా సంతోషమైన సంగీత స్వరాలు విరజమ్మే పాట మాత్రమే సేద తీర్చగలదు. ఈ పాటకు ప్రముఖ సంగీత దర్శకులు టి చలపతిరావు బాణీలు కట్టారు. ఆనాటి రోజుల్లో ఆయన కంపోజ్ చేసిన ప్రతి పాట సూపర్ హిట్టే. జనం మెచ్చే గీతాలు ఎన్నో చలపతిరావు గారు రాశారు. ఆయన సంగీత సారథ్యంలో ఎన్నో మంచి పాటలు వెలువడ్డాయి. ఆయన సంగీతానికి, పాటకు రాగాన్ని ఎన్నుకునే విషయంలో కూడా ఆయన ఎంతో శ్రద్ధ తీసుకునేవారు. ఈ పాటకు ఆయన ఎన్నుకున్న రాగం కానడ రాగం. కానడ రాగం ఎక్కువగా ఈ రాగాన్ని విరహ గీతాలకి వాడుతూ ఉంటారన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. సెలవు, నమస్కారం.